జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మా ప్రియతమ నాయకులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి సూచనలతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, క్యూఆర్ కోడ్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, అభిమానులైతేనేమి వారి మీద ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టుల పైన ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్ని డౌన్లోడ్ చేసుకుని తద్వారా ఆ యాప్లో ఏ అధికారి అయితే వాళ్ళని ఇబ్బంది పెట్టాడో, ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో తదితర అంశాలన్నీ కూడా అప్లోడ్ చేసినట్లయితే మన ప్రభుత్వం వచ్చిన రోజు ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మనల్ని అన్యాయంగా మన మీద కేసులు పెట్టారో, ఎవరైతే మనల్ని వేధించారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
ముని ఒక్క నిమిషం.
దానిలో భాగంగా ఈరోజు బోగోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక రెండో విషయం, గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో పేదవారికి విద్యా వైద్యం అందించాలని ఆ రోజు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా 17 మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రంలో కొత్తగా తీసుకురావడం జరిగింది. 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఆల్రెడీ 6 కాలేజీలు ప్రస్తుతం జరుగుతున్నాయి. మరికొన్ని కాలేజీలు బిల్డింగ్లు పూర్తయి ప్రారంభానికి దగ్గరలో ఉన్నాయి. మరికొన్ని బిల్డింగ్లు నిర్మాణంలో ఉన్నాయి. ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో ఒక్కో కాలేజీకి సుమారుగా 50 ఎకరాల నుంచి 100 ఎకరాల దాకా భూసేకరణ చేసి నిధులు మంజూరు చేసి పేదవారికి వైద్యం అందించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు వైద్య, విద్య ఈ రెండు కూడా ముందు పేద ప్రజలకు అందించాలని చెప్పి మెడికల్ కళాశాలలు ప్రారంభిస్తే, ఇప్పటి ప్రభుత్వంలో నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ విధానంలో, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో వీటన్నిటిని కూడా ప్రైవేటు వారికి అప్పచెప్పాలని ఈనాడు ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా ప్రజలకు తెలియజేయాలని ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు సేకరించాలని ఒక పిలుపునివ్వటం జరిగింది. ఈ కోటి సంతకాలు కూడా ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని విశదీకరించి చెప్పి గ్రామాల్లో సంతకాలు సేకరించి దశల వారీగా దీనిని ముందుకు తీసుకెళ్లి గవర్నర్ గారికి మెమరాండం ఇవ్వాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా బోగోలు మండలానికి 5,000 సంతకాల సేకరణ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చెప్పున్నారు. మేము 5,000 కాదు, సుమారు 10,000 సంతకాలు సేకరించేదానికి కూడా బోగోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలుపెట్టి గ్రామాల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో ప్రజల దగ్గరికి వెళ్ళి మా నాయకులు, మా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా వారికి జరుగుతున్నటువంటి విధానాలను విశదీకరించి చెప్పి సంతకాలు సేకరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నెల 23వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియోజకవర్గ పరిధిలో నిరసన ర్యాలీలు కూడా పిలిపించున్నారు. కాబట్టి 23వ తారీఖున కావలి నియోజకవర్గంలో కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగు ఈ ర్యాలీని కూడా జయప్రదం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.